Hello everyone, welcome back to our channel NavyaTaraka two six seven. ఈరోజు మన కంటెంట్లోకి వస్తే మనం చేయబోయేది palak paneer. సో ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండబోయే ఈ కర్రీని చేసేద్దామా? Let's start. So first అయితే ఒక బౌల్ తీసుకుని అందులోకి వాటర్ పోసుకొని బాయిల్ చేసుకుందాం. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒక కట్ట పాలకూరని నీట్గా వాష్ చేసుకుని ఈ బాయిలింగ్ వాటర్లో వేసేసుకుందాం. ఇందులోనే రెండు కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఉడకబెట్టుకుందాం. అది బాయిల్ అయ్యేలోపు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని ఇప్పుడు ఇందులోకి ఇందులోకి కాస్త బటర్ ఇంకా ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మూడు లవంగాలు, రెండు దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని స్లైసెస్ కింద కట్ చేసుకుని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి టమాటాను కూడా వేసేసుకుని మెత్తగా అయ్యేదాకా మగ్గించుకుందాం. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకుని ఫ్రై చేసుకుందాం. మూత పెట్టి సాఫ్ట్గా కుక్ అయ్యేదాకా మగ్గించుకుందాం. ఈలోపు మన పాలకూర కూడా లైట్గా బాయిల్ అయిపోయింది. దీన్ని ఎక్కువ బాయిల్ చేయక్కర్లేదు, లైట్గా బాయిల్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి కోల్డ్ వాటర్లో అయితే వేసేసుకుందాం. ఆ గ్రీన్ కలర్ అన్నది పోదనమాట.
ఇప్పుడు ఈ పాలకూరని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మన ఆనియన్ టమాటా కూడా మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇది మిక్సీ జార్లోకి తీసుకుని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి పాలకూరను కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. మొత్తం అంతా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా లైట్గా కరివేపాకు కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా అందులోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకుందాం. గరం మసాలా అనేది నేను వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలా పట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి కాస్త వాటర్ పోసి కాసేపు కుక్ చేసుకుందాం. ఇంకా మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇందులోకి వేసేసుకుందాం. పన్నీర్ని ఫ్రై చేయట్లేదు, ఎందుకంటే పన్నీర్ ఫ్రై చేయడం వల్ల ఈ ఫ్లేవర్స్ అన్నీ పన్నీర్కి అంతగా పట్టవు అనమాట. సో పన్నీర్ ఫ్రై చేయకుండా వేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్స్ అన్నీ పన్నీర్కి మంచిగా పడతాయి. సో గ్రే ఎక్కువ వాటర్ అక్కర్లేదు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది.
అండ్ ఫైనల్లీ పైన కాస్త ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకుంటే మనకి ఆ రెస్టారెంట్ ఫ్లేవర్ అనేది వస్తుంది అనమాట. అండ్ ఫైనల్లీ మన వేడి వేడి palak paneer అయితే రెడీ అయిపోయింది. ఈ పన్నీర్ని రోటీలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో చూసారుగా, మీరు కూడా ఈ palak paneer ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేసేయండి. Thank you for watching. Bye bye.